దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ క్రైస్తవ జనాంగమా, మీ అందరికీ ప్రభునామం పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక ఆత్మీయ గీతం పాడుకుందాం. దానికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రాలు నాయన. వాక్యాన్ని ధ్యానించండి, నాతో మాతో మాట్లాడు ప్రభా. సులువు చూడడం మరుపరచు. ఎవరైతే వాక్యాన్ని వీక్షిస్తున్నారు ఈ ప్రోగ్రాం, దేవా వారిని వారి కుటుంబాలను దీవించమని సమస్త మీ హస్తాలకు అప్పగించుకుంటాం. త్వరలో మా ప్రభును మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలుల తలంచి, యేసునాథుని మేలుల తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
సిలువను మోసుకొని సువార్తను చేపాటి, సిలువను మోసుకొని సువార్తను చేపాటి యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. పాడెదల్లెలుయా మరణాత హల్లెలూయా, పాడెదల్లెలుయా మరణాత హల్లెలూయా, సదా పాడెదల్లెలుయా ప్రభు యేసుకే హల్లెలూయా, సదా పాడెదల్లెలుయా ప్రభు యేసుకే హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలుల తలచి, యేసునాథుని మేలుల తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. ఈ దిన వాక్యం భాగం నిర్గమకాండము 14 అధ్యాయం. నిర్గమకాండము 14 అధ్యాయము 7వ వచనం. నిర్గమ 14:7. మరియు అతడు శ్రేష్టమైన 600 రథములను, ఐగుప్తు రథములనన్నిటినీ, వాటిలో ప్రతిదాని మీద అధిపతులను తోడుకొని పోయెను. ఇక్కడ చూసినట్లయితే ఫరో ఇశ్రాయేలీలు పారిపోయారని తెలుసుకున్నప్పుడు, ఇశ్రాయేలీలు వారి దేశాన్ని విడిచి వెళ్ళిపోయారని తెలుసుకున్నప్పుడు అతని హృదయం మరలా కఠినమైపోయింది.
మరి దేవుడు మోషే ద్వారా 10 సూచక్రియలను చేసినాడు. ఆఖరిది ప్రతి ఇంటిలో కూడా జ్యేష్ఠ కుమారుడు మరణించాడు. తిరుగులు విసిరే ఆమె కుమారుడు నుంచి ఫరో కుమారుడు వరకు అందరూ కూడా జ్యేష్ఠ కుమారులు అందరూ కూడా మరణించారు. వారు పాతి పెట్టుకుంటూ ఉన్నప్పుడు మరి వీరందరూ కూడా బయలుదేరి వెళ్ళటం జరిగింది. ఈ ఆజ్ఞ ఇచ్చేసినాడు, మీరు వెళ్ళండి, మీ దేవుణ్ణి మీరు ఆరాధించుకోవచ్చు అని అప్పుడు వారికి పర్మిషన్ ఇస్తున్నట్లు మనం చూస్తున్నాం. అయితే మరలా ఆ యొక్క మరణాన్ని వారు మరి మర్చిపోయినారు. మరలా ఆయన హృదయం కఠినమైపోయింది. అందుకని ఏం చేస్తున్నాడంటే 600 రథాలు, శ్రేష్టమైన 600 రథాలే కాకుండా ఐగుప్తు రథాలన్నిటినీ, అంటే ఆయన హ్యాండ్ ఓవర్లో ఎన్ని రథాలు అయితే ఉన్నాయో ఆ రథాలన్నిటినీ మరి సిద్ధపరిచి దాని మీద అధికారులు పెట్టి మరి గుర్రాలు కట్టి బయలుదేరదాం రండి, వీళ్ళు ఎంతో దూరం పోయి ఉండరు, వీరిని పట్టుకుందాం, వీరిని చంపేద్దాం, లేకపోతే మరలా మన దేశానికి తీసుకుని వెళ్ళిపోదాం అన్న ఉద్దేశంతో ఫరో మరి అతని సేన బయలుదేరింది. అయితే మరి ఇప్పుడు మనం ఇక్కడ చివరి వచ్చిన 14 చివరిది 30, 14:30. ఆ దినమున యెహోవా ఐగుప్తుల చేతి నుండి ఇశ్రాయేలును రక్షించెను. ఇశ్రాయేలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి. ఇక్కడ 7వ వచనంలోనేమో బలిష్ఠులైనటువంటి అధిపతులు, బాగా అనుభవం ఉన్న అధిపతులు, ఆ రథాల్ని తోలే అధిపతులు కానివ్వండి, ఆ రథాల్ని తోలేటప్పుడు బాణాలు వేసేటువంటి అధిపతులు కానీ వారిని తీసుకొని బయలుదేరేటువంటి ఫరో 30వ వచనంలో చూసేసరికి చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి. మరి రథాలు ఏమైనాయి, అధిపతులు ఏమైనారు, అధికారులు ఏమైనారు? వారందరూ కూడా సముద్రం నీళ్ళ మీద తేలుతూ చచ్చి తేలుతూ కనిపించిందంట. మరి ఇంత బలాఢ్యులు కదా, ఫరో ఇంత శక్తివంతుడు కదా, మరి ఇజ్రాయేల్లో ఒక్కడు చచ్చిపోలేదు. మరి వీరందరూ కూడా చచ్చి శవాల్లాగా తేలినారు. తూర్పు గాలిని రప్పించి రాత్రంతా దేవుడు ఆరిన నేలను ఏర్పాటు చేసింది ఇజ్రాయేలీల కోసం, శత్రువుల కోసం కాదు, ఐగుప్తీయుల కోసం కాదు. అయితే దేవుడు ఆశీర్వాదాలు ఆయన బిడ్డలకి పంపుతూ ఉంటాడు. ఆ ఆశీర్వాదాల్ని దొంగసాటుగా, దొంగతనంగా అనుభవించాలనుకుంటే ఈ ఐగుప్తీయులకు పట్టిన గతే పడుతుంది. ఆరిన నేలన్నది ఇశ్రాయేలీల కోసం, ఐగుప్తీయుల రథాల కోసం కాదు. అయితే వారు దేవుని మార్గంలోకి వచ్చి సముద్రం మధ్యలోకి వచ్చినప్పుడు వారు రథాలు తోలడం కష్టమైంది. ఎందుకంటే అప్పటికే వారు దాటేసినారు. గోడలుగా నుంచున్నటువంటి ఆ నీరంతా కూడా యథాస్థానంలోనికి వచ్చేటప్పటికి ఈ ఐగుప్తీయులందరూ కూడా ఒక విషయాన్ని తెలుసుకున్నారు, దేవుడు వారితో యుద్ధం చేస్తున్నాడు, మనం పారిపోదాం రండి అని చివరి నిమిషంలో తెలుసుకున్నారు. ఎప్పుడు నట్టనాడి సముద్రం మధ్యలోకి వచ్చిన తర్వాత ఈ ఆశీర్వాదాలు మన కోసం కాదు, ఈ దేవుని బిడ్డల కోసం. ఈ మనం ఉపయోగించుకోకూడదు. మనం ఉపయోగించుకుంటే అవన్నీ శాపాలుగా మారుతాయి. కాబట్టి ఎప్పుడైతే నీళ్లు యథాస్థానంలోనికి వచ్చినాయో వారు ఏదైతే ఆశీర్వాదం అనుకున్నారు, ఏదైతే ఆరిన నేల అనుకున్నారు, వారికి ఆలోచన లేదు. ఆరిన నేల ఎప్పటికీ ఆరిన నేలగానే ఉంటుంది అనుకున్నారు. కానీ అది దేవుని బిడ్డల అవసరత తీర్చిన తర్వాత అది మరలా యథాస్థానానికి వచ్చేసింది. కాబట్టి దేవుని బిడ్డలమైన మనకి దేవుడి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి, దేవుని కాపుదల ఎల్లప్పుడూ ఉంటుంది. శత్రువు దానిని ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు అది వారికి ఉరిగా మారుతుంది. కాబట్టి ఏ మార్గమైతే ఇశ్రాయేలీలను రక్షించిందో అదే మార్గం ఐగుప్తీయుల్ని మరి నశించిపోవటానికి కారణం. కాబట్టి దేవుణ్ణి మనం నమ్ముకున్నాం, దేవుని కాపుదల మనకి ఎల్లప్పుడూ ఉంటుంది. మరి దేవుడు అందరికీ వర్షం ఇస్తున్నాడు, అందరికీ ఎండ ఇస్తున్నాడు, సూర్యరశ్మి, గాలి, వెలుతురు అన్నీ ఇస్తున్నాడు. దేవుని బిడ్డలమైనటువంటి మనం దానికి కృతజ్ఞత చెప్తున్నాం. దేవా, మాకు సూర్యరశ్మి ఇస్తున్నావయ్యా, గాలి ఇస్తున్నావయ్యా, ఆహారం ఇస్తున్నావయ్యా, నీరు ఇస్తున్నావు, ఉండటానికి ఇల్లు ఇస్తున్నావు, కట్టుకోవడానికి వస్త్రాలు ఇస్తున్నావు అని మనం దేవుని కృతజ్ఞత చెప్తున్నాం. అదే ఆశీర్వాదాలు దేవుని నమ్ముకున్న వాళ్ళకు కూడా ఇస్తున్నాడు. అయితే వారు దాన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారు, ఉపయోగించుకునే రీతిలో ఉపయోగించుకోవటం లేదు. అటువంటప్పుడు అదే గాలి, వెలుతురు, ఆహారం ఇవన్నీ కూడా వారికి శాపాలుగా మారి తినే ఆహారం విషపూరితం అవుతుంది, పీల్చే గాలి విషపూరితం అవుతుంది, సూర్యుని ఎండకి చచ్చిపోతున్నారు. మరి గాలి, వడగాలి కానీ, ఈదురు గాలి కానీ, తుఫాను గాలి వలన అందరూ కూడా చనిపోయేవారుగా ఉంటారు. మనం దేవునికి కృతజ్ఞత చెల్లించే వారంగా ఉండాలి. దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని ఉపయోగించుకొని వారిని నాశనం చేయటానికి ఆ ఆశీర్వాదాన్ని ఉపయోగించుకుంటే అది వారికే శాపం. కాబట్టి ఇక్కడ నీటి నుంచి ఇశ్రాయేలీల్ని కాపాడినాడు దేవుడు. మరి ఇంకొక విషయం చూసుకుందాం. నీటి నుంచి దేవుడు కాపాడినాడు. ఇంకొకటి దానియేలు, యెహోషువ చూసుకుందాం. యెహోషువ 6వ అధ్యాయం యెహోషువ 6వ అధ్యాయం మొట్టమొదటి పాయింట్లో దేవుడు నీటి నుంచి రక్షించాడు. రెండో పాయింట్లో యెహోషువ 6:16, ఏడవ మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణం మీకు అప్పగించుచున్నాడు. కాబట్టి ఇక్కడ 20 వచనంలో యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని విన్నప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. ఇక్కడ గోడలు అడ్డుగా వచ్చినాయి. మొట్టమొదటి పాయింట్లో సముద్రం అడ్డుగా వచ్చింది. ఇక్కడ యెరికో గోడలు అడ్డుగా వస్తే వీరందరూ కూడా 6 రోజులు మరి ఒక్కసారి చుట్టూ తిరిగి వచ్చారు. ముందు యోధులు ఉన్నారు, వారి వెనుక యాజకులు ఉన్నారు, మందసాన్ని మోస్తున్నారు, వారి వెనుక ఇజ్రాయేలీలు ఉన్నారు. ఒకటో రోజు చుట్టూ తిరిగారు, యాజకులు బోర్లు ఊత్తా తిరిగారు. 6 రోజులు అలా చేసిండు. ఏడో రోజు 7 మార్లు తిరిగారు. ఏడో మారు తిరిగేటప్పుడు యాజకులు బోర్లు ఊదేటప్పుడు ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా కేకలు వేసినారు, హల్లెలూయా అని కేకలు వేసినారు, దేవునికి స్తోత్రం అని కేకలు వేసినప్పుడు ఈ 6 లక్షల మంది కేకలు వేసినప్పుడు గోడలన్నీ కూడా కూలిపోయినాయి. కాబట్టి ఇక్కడ వారు ఒక కత్తి ఉపయోగించలా, ఒక ఈట ఉపయోగించలా, లేదా ఒక మందుగుండు ఉపయోగించలా, మరి ఏది ఉపయోగించలేదు. మరి దేవుడు యెరికో గోడల్ని అడ్డుగా ఉన్న యెరికో గోడల్ని కూల్చివేసినాడు. మనకు కూడా యెరికో గోడలు లాంటి అడ్డు ఉన్నప్పుడు దేవుడు వాటిని కూల్చేవాడుగా ఉంటాడు. ఎర్ర సముద్రం ఎదురొచ్చినప్పుడు దాన్ని పాలు చేసేవాడుగా ఉంటాడు. యెరికో గోడల్ని కూల్చేవాడుగా ఉంటాడు. మరి మూడో పాయింట్ చూసుకుందాం. దానియేలు 3వ అధ్యాయం. దానియేలు 3వ అధ్యాయము 22. రాజాజ్ఞ తీవ్రమైనందునను గుండము మిక్కిలి వేడిమి గలదైనందునను షద్రకు మేషాకు అబేద్నెగోలు విసిరి వేసిన ఆ మనుషులు అగ్ని జ్వాల చేత కాల్చబడి చనిపోయి. ఇక్కడ షద్రక్ మేషాకు అబేద్నెగో దానియేలు స్నేహితులు ఎవరైతే ఆ విగ్రహానికి సాగిలి పడరో, పూజించరో వాని అగ్నిగుండంలో వేస్తానన్నది రాజాజ్ఞ. ఇక్కడ అగ్నిగుండంలో వేశారు కొంతమంది, వేసిన వాళ్ళు చచ్చిపోయినారు కానీ వారికి మాత్రం ఏమి కాలేదు. వారితో పాటు ఇంకొక వ్యక్తి, నాలుగో వ్యక్తి మరి యొక్క రాజుగారికి నెబుకద్నెజరు కనిపిస్తున్నాడు. నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించి చూచుచున్నాను, వారికి హాని ఏమి కలదు.